కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమం కొనసాగుతుండగా నిన్న ప్రారంభమైన నమూనా ఇంటి ప్రారంభోత్సవం రాజకీయ వేడి రేపింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార ఎమ్మెల్యే తాటిపల్లి వెంకటరమణారెడ్డిపై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు సుతారి రమేష్, బిక్నూర్ సొసైటీ చైర్మన్ పాతరాజు, మైనార్టీ అధ్యక్షుడు బీబీపేట మార్కెట్ డైరెక్టర్ తోట రమేష్లు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఉన్నా లేనట్లే, ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కనిపించడం లేదు, ప్రోటోకాల్కు కూడా విలువ లేకుండా పోయింది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే రాజీనామా చేయాలని నినాదాలు చేస్తూ వచ్చే నెల 5వ తేదీన గాంధీ చౌరస్తాలో ఓ బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. మీరు చేసిన అభివృద్ధి ఏంటో ప్రజల ముందే చూపించండి అంటూ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీటీసీ మేదర సత్తయ్య, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి భూమాగౌడ్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సీను నాయక్ తదితరులు మాట్లాడుతూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు చూపిస్తామని తెలిపారు. సొసైటీల అభివృద్ధిలో సీనారెడ్డి చేసిన సేవలు ఉజ్వల ఉదాహరణ అని గుర్తు చేశారు. ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవంలో ప్రారంభమైన ఈ కార్యక్రమం ప్రాంతీయ రాజకీయ వేడిని కూడా తెరపైకి తీసుకొచ్చింది.
గారు నిన్న ఇందిరమ్మ మోడల్ హౌస్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అడ్డుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి నిరసనటువంటి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, కాంగ్రెస్ సైనికులకు, అన్ని అనుబంధ సంస్థలకు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, సేవాదాల్, కిసాన్ సెల్, మరి అన్ని గ్రామాల అధ్యక్షులకు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి గౌరవ ఎమ్మెల్యే, నీకు గతంలో కూడా ఇక్కడ నుంచి హెచ్చరించినాం, ఈరోజు కూడా హెచ్చరిస్తున్నాం. అభివృద్ధిని అడ్డుకుంటే నీకేమొస్తుంది? అభివృద్ధిని అడ్డుకోకూడదు. నీ ప్రోటోకాల్ అంటే ప్రోటోకాల్లో నీ ఫ్రేమ్లో నేను మన పలకలో నీ పేరు లేకపోతే ప్రోటోకాల్ ధిక్కరించిన అని చెప్పి అడుగు. నువ్వు నీ పార్టీలో నీ మీటింగ్ చేసుకుంటావు, మా పార్టీలో మేము మీటింగ్ చేసుకుంటాం. ప్రోటోకాల్కు మేము అడ్డం వస్తలేము. ప్రోటోకాలు యాజ్ పర్ ఏది ఉన్నదో దాని ప్రకారం శిలాపలకపై పేరు రెడీ చేయించినాం, కానీ శిలాపలక కూడా పెట్టలేము. తెలియకపోతే తెలుసుకో. రాజకీయ అనుభవం లేకపోతే నీకు ఇచ్చేటటువంటి సూచనలు సలహాలు ఎవరు ఇస్తున్నారో మాకు తెలియదు, కానీ నీకు సూచనలు సలహాలు ఇచ్చే వారితో పర్ఫెక్ట్ తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. ఏమైనా కలెక్టర్ గారి పాత మేడ వరుసుకుందామా, డేట్ ఫిక్స్ చేయి, టైం ఫిక్స్ చేయి, మేము వస్తాం ఎక్కడికంటే అక్కడికి. మా మండల నాయకులం వస్తాం, మేము వస్తాం ఎక్కడికంటే బట్టి. లేకపోతే నేను టైం ఇస్తున్నా, నీ నాయకులను తీసుకుని వస్తావా, నీ కార్యకర్తలను తీసుకుని వస్తావా, తీసుకొని రా. మా గాంధీ చౌరస్తాలో 5వ తారీఖు నేను నీకు 5 రోజుల టైం ఇస్తున్నా, 7 రోజుల టైం ఇస్తున్నా. 5వ తారీఖు నాడు మా గాంధీ చౌరస్తాలో రా, రక్తపాతం చూసుకుందామా, తన్నుకుందామా, గుర్తు తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తున్నా.
మేము అనుకుంటే నువ్వు ఒక్కని వచ్చేసి చక్కగా ఏడ ఎంపీ ఆఫీసు లేకపోతే రైతు వేదిక 10 మందికి చెక్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నావు. అది కాదు, నీ పక్కన కార్యకర్తలు ఉండదు, నీ పక్కన ఆఫీసర్లు ఉండదు, నువ్వేనేమి రాజు మంత్రి అన్ని నువ్వేనేమి. నీ ఒక్కళ్ళు నీ కార్యకర్తలు ఓటు అయిపోతే ఓటు అయినావా నువ్వు ఎమ్మెల్యే? నీ కార్యకర్తలు ఉండదు నీ దగ్గర, ప్రజలు ఉండదు నీ దగ్గర. ప్రజలు ఓటు లేకుండానే అయినావా ఎమ్మెల్యే? ప్రజలు కూడా అవసరం లేదు, పెట్టు. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి నువ్వు 18 నెలలు అవుతుంది. 18 నెలల నుంచి నువ్వు ఎక్కడైనా ఏ మండలంలో అయినా ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి, ఒక ప్రజా మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ బాధలు ఏమున్నాయి, వాళ్ళకి ఏం అవసరం ఉన్నది అని ఎక్కడైనా అడిగినావా ఇప్పటి వరకు? ఎక్కడైనా నీకు అడిగిన దాఖలు ఉన్నదా? ఒక మోటార్ కావాలని నీ ఇంటికి వస్తే నా దగ్గర ఏం లేదు, నేనేమి ఇస్తానంటావు. ఏం చేస్తావా మరి నువ్వు? నా దగ్గరనే వందల కోట్లు వేల కోట్లు ఉన్నాయి, ఊరుకు 5 ఎకరాల భూమి కొని రైతుల కళ్ళాలు కట్టిస్తున్నావు. ఎక్కడ నీ రైతు కళ్ళాలు ఎక్కడ మొదలు పెట్టినావు? నువ్వు ఒక మల్టీ హాస్పిటల్ మండలానికి ఒక మల్టీ హాస్పిటల్ కట్టిస్తా అని చెప్పినావు. ఎక్కడ ముగ్గు పోసి ఎక్కడ మల్టీ హాస్పిటల్ చాలు చేసినావు? ఎక్కడ మోడల్ స్కూల్ చాలు చేసినావు? ఏ ఒక్క పని చేసి నువ్వు చెప్పు. నేను ఇది ఒకటి తీసుకొచ్చి ఈ బీబీపేట మండలానికి నేను ఇది ఒకటి తీసుకొచ్చి చేసిన అని చెప్పు. పుట్టుకున్న 20 లక్షల సీసీ రోడ్ తీసుకొచ్చినావా నువ్వు? 18 నువ్వెక్కడ తీసుకొచ్చినావు? ఎక్కడ డెవలప్మెంట్ చేస్తున్నావు? అభివృద్ధి అవసరం లేదా నియోజకవర్గం? మేమే వస్తాం, మా నాయకుడు అవసరం లేదు, మేమే వస్తాం నీకు, మేము సరిపోతాం నీకు. మా కార్యకర్తలు వచ్చి మేము ఉంటాం, మా నాయకుడు మేము. నువ్వు రా, నీకు దమ్ముంటే. ఎక్కడ అభివృద్ధి చేసినా మేమెంత అభివృద్ధి చేసినా, నువ్వెంత అభివృద్ధి చేసినావు, ఏం రక్తపాతం పంపిస్తావు, ఏం ఎంతమందిని పంపిస్తావు రా చూసుకుందామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్న కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్నటి రోజున బీబీపేటలోని ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ని ఇనాగ్రేషన్ అడ్డుకున్న ఎమ్మెల్యే గారు, నిజంగానే మీకు అభివృద్ధి కావాలా, మీకు ప్రోటోకాల్ కావాలా? ప్రోటోకాల్ అని చెప్పి ఎంతనైతే ఇంపార్టెంట్ ప్రోటోకాల్కి ఇస్తుర్రో అదేవిధంగా అభివృద్ధికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా. కామారెడ్డి నియోజకవర్గాన్ని మీరు ఎంత వెనకకి నెట్టుకపోతున్నారంటే కామారెడ్డికి భవిష్యత్తు లేకుండా చేస్తున్నారు మీరు. అసెంబ్లీలోనేమో నీతి వాక్యాలు చెప్తున్నారు, మేము ఇయ్యాలనే వచ్చినాం ఈ స్కూల్కు, మేము ఒక స్కూల్ లాగా ఉన్నదని చెప్తున్నారు. కానీ కామారెడ్డి నియోజకవర్గానికి వచ్చేసరికి మీరు అసెంబ్లీలో మాట్లాడినట్టు కామారెడ్డి నియోజకవర్గ ప్రజల పట్ల మీరు అడ్డుకోవడానికి నిజంగానే మీరు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేసేది పోయి అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కామారెడ్డి నియోజకవర్గంలో నిజంగానే షబ్బీర్ అలీ గారు ఈరోజు రైతుల పక్షాన కానీ లేకపోతే గతంలో ఉన్నదానికంటే ఒకసారి చూసుకో. గతంలో నువ్వు కామారెడ్డిలోనే ఉన్నావు కదా, నువ్వెన్ని గవర్నమెంట్ ఇచ్చేటి నిజంగానే మేము అనుకున్నాం అరే రమణారెడ్డి మస్తు చేస్తాడేమో అని. మేము చెప్పినాం కదా ప్రజలకు, మీరు మోసపోతారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కామారెడ్డి నియోజకవర్గంలో కాబోయే సీఎం పోటీ చేస్తున్నాడు. ఎంతసేపు నేను కాబోయే సీఎంను ఓడగొట్టినా, ఉన్న సీఎంను ఓడగొట్టినా. అరే సార్, మీరు ఓడగొడితే ఓడగొట్టినేమో, మీరు గొప్పలు కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంటే మీరు అడ్డుకుంటున్నారు చూడు, దానికంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదని చెప్పి మా బీబీపేట మండల కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే రక్తపాతం అనేది ఎవడు మాట్లాడతాడయా? రక్తపాతం ఎవడు మాట్లాడాలి? రక్తపాతం జరుగుతుంది అంటావంట. రక్తపాతం అంటే ఎట్లుంటుందో రానున్న రోజుల్లో చూస్తారు. మేము రక్తపాతాలు చేసే వాళ్ళం కాదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షాన ఉండే కాంగ్రెస్ పార్టీ.